నమస్కారము. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని నల్లచెరువు మండలమే కాదు రాష్ట్రమంతా చాలా పెద్ద ఎత్తున అందరం కష్టపడి ఆయన ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఆ తర్వాత మా కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారిని భారీ మెజార్టీ గెలిపించినాం. ఆ రోజు ఆయన నల్లచెరువు మండలంలో ఏం ప్రోగ్రాం జరిగినా మండలానికి యాభై అరవై మందికి ఫోన్లు చేసి సొంతంగా అందరికి పిలుస్తూ ఉండే మన మా సిద్ధారెడ్డి సార్. రెండు వేల ఇరవై నాలుగు వరకు అది. రెండు వేల ఇరవై నాలుగులో మక్బూల్ అన్న వచ్చినాడు, ఆయన దురదృష్టవశాత్తు ఓడిపోయినాడు. ఆ తర్వాత నల్లచెరువులో మొట్టమొదటి ఒకటి మీటింగ్ జరిగితే కనీసం ఒక్కరికి కూడా ఆయన ఫోన్ చేయడం కానీ పిలిచడం కానీ ఏం జరగలేదు. ఆ ఉద్దేశంతో విశ్వనాథ్ రెడ్డి అన్న గారు ఏదో బాధతో మాట్లాడినారు. మా సర్పంచ్ ఎంపీటీసీలను ఎవరిని పట్టించుకోవాలా, వాటికి మేమందరం పార్టీలో ఉండాలా వద్దా? దీనికి మక్బూల్ అన్న జవాబు చెప్పాలని నేను కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.